ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్స్ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి చూడండి, ఇక్కడ మార్నింగ్ సెషన్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఏ రకంగా పేపర్ వచ్చింది, సైన్స్ అండ్ మ్యాథ్స్ వాళ్ళకు పేపర్ 2 అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందామండి. చూడండి, ఈరోజు పృథ్వీ అనేటువంటి పదానికి ప్రకృతి అనేటువంటి దానికి వికృతి అనేటువంటిది ఏమిటి అనేటువంటిది ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఇది 12 రోజుల క్రితమే నేను ఇక్కడ మనం ఫస్ట్ వీడియోలోనే 6, 7, 8 ప్రకృతి వికృతులు అన్నీ ఒకే దగ్గర క్విక్ రివిజన్ కోసం చేశాను. ఈరోజు మనకి ఎగ్జామ్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి పుడమి అనేటువంటిది అర్థం ఉంది. పృథ్వీ అంటే వికృతి ఏందండి, పుడమి అనేటువంటిది అర్థము. కాబట్టి ఇది 6th క్లాస్లో ఉంది. కాబట్టి ఇలాంటి వీడియోస్ అనేటువంటిది తప్పకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించింది చూడండి, ఇక్కడ పృథ్వీ అనేటువంటిది వచ్చింది, పుడమి. దానికి పూర్వము అంటే ఏంది, ప్రతిజ్ఞ, ప్రయాణము, ప్రాణము, ఇవన్నీ కూడా అడగడానికి అవకాశం ఉన్నటువంటివి. ఇవన్నీ ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత భూమి అంటే అర్థం ఏమిటి, అదే రకంగా భూమి అంటే అర్థం మనందరికీ తెలుసండి కాబట్టి ఒకసారి కామెంట్ చేయండి. వానకు నానర్థాలు వర్షము, వృష్టి నానర్థాలుగా మనం ఈరోజు ఎగ్జామ్లో అడగడం జరిగింది. వీడు జోడు కథ ముకురాల రామిరెడ్డి రాయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి వీడు జోడు కథ ముకురాల రామిరెడ్డి గారు రాయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా నీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి ఏదంటే కలరా. అదేవిధంగా వర్షము నానర్థాలు ఏమిటి అనేటువంటిది కూడా ఈరోజు అడగడం అనేటువంటి జరిగింది. నానర్థాలు వాన, సంవత్సరం, దేశం. కిరణజన్య సంయోగ క్రియలో కాంతి అవసరమని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? జాన్ ఇంజామ్ హౌస్ అనేటువంటి ఆయన చెప్పడం జరిగింది. పట్టు పురుగును చంపడానికి ఏమంటారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. భారతదేశం నా మాతృభూమి రాసింది ఎవరు? సుబ్బారావు గారు రాయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా కూతురు అనే పదానికి పర్యాయ పదాలు తనయ, పుత్రిక, కుమార్తె, అదే రకంగా సుత, ఆత్మజ, తనుజ, ఇవన్నీ కూడా కూతురు అనే పదానికి పర్యాయ పదాలండి. అదే రకంగా గణితంలో ఆల్జిబ్రా నుంచి 2-3 ప్రశ్నలు వచ్చాయి. అదేవిధంగా మ్యాథ్స్లో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ గురించి రావడం జరిగింది. మన్సురేషన్, సర్కిల్, ట్రైపీజియం వాటిపైన ప్రశ్నలు రావడం అనేటువంటి జరిగింది అనేటువంటిది పంపించడం జరిగింది. అదే రకంగా బోధనలో ఉపగమనం, నాయకత్వం దానిలోని రకాలు, కిరణజన్య సంయోగక్రియలో కాంతి అవసరమని చెప్పింది దాని గురించి రావడం జరిగింది. సిల్క్ వామ్ గురించి కూడా ప్రశ్న రావడం అనేటువంటి జరిగింది. క్రోమియం ఎలక్ట్రాన్ విన్యాసం అనేటువంటిది అడగడం జరిగింది. క్రోమియం ఎంత అండి? ఒకసారి ఎలక్ట్రాన్ విన్యాసం రాయడానికి ప్రయత్నం చేయండి. వృక్షకణము జంతు కణంలో ఉండేటువంటిది ఏమిటి అనేటువంటిది ఇక్కడ కొద్దిగా తప్పు పడ్డది, కానీ అది రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా విశ్వదాభిరామ వినురవేమ అనేటువంటిది ఏ రకమైనటువంటి వెలది అంటే ఆట వెలది అండి. వేమన పద్యాల్లో ఉపయోగించే మకుటము ఇది ఆట వెలదికి ఛందస్సుకు సంబంధించింది క్వశ్చన్ రావడం అనేటువంటి జరిగింది. దళిత మేనిఫెస్టో ఎవరి యొక్క రచన? లక్ష్మీనారాయణ అనుకుంటా, లక్ష్మీనారాయణ.
అదే రకంగా కాస్ అంటే ఫార్ములా గురించి రావడం అనేటువంటి జరిగింది. దాని అర్థం అనేటువంటిది. కోటి లింగాలు ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఉన్నది అనేటువంటిది జరిగింది. అది జగిత్యాల వెల్టూరు మండలానికి చెందిన గ్రామంలో ఈ పుణ్యక్షేత్రం అనేటువంటిది ఉంది అనేటువంటిది మనందరికీ తెలుసు. అదే రకంగా పృథ్వీ పదానికి అనేటువంటి ప్రకృతి వికృతి అనేటువంటిది. సార్ ఇంగ్లీష్ ఏమొచ్చినాయి సార్? ఇంగ్లీష్ క్వశ్చన్స్ మీరు పంపిస్తే నేను చెప్పడం ఈజీ. ఇంగ్లీష్లో మెయిన్గా క్వశ్చన్ ట్యాగ్ అడిగారు, యాక్టివైజ్ ప్యాసివైజ్ పైన, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కంజక్షన్లో బాగా క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు, స్పెల్లింగ్స్ పైన వచ్చాయి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ పైన, టెన్సెస్ పైన, మీనింగ్స్ అనేటువంటిది అడిగారు అనేటువంటిది ఈరోజు ఉన్నటువంటి పేపర్ వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. సో నేను ఏం చెప్తున్నానంటే ఏదైతే మనము ఇంపార్టెంట్ అనుకున్నామో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవన్నీ కూడా మనం ఇంపార్టెంట్ అని చెప్పామండి, ఇవన్నీ ఇంపార్టెంట్ అని చెప్పాను. కానీ చాలామంది ఇంకా వస్తుందా రాదా అనుకున్నారు, కానీ 100% వస్తుంది. కాబట్టి బాగా ఇంపార్టెంట్ అయినటువంటి అన్నీ ఒక దగ్గర రాసి మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇంగ్లీష్కి సంబంధించింది చాలా ఇంపార్టెంట్, 30కి 30 మార్క్స్లో తప్పకుండా మన వీడియోస్ అనేటువంటిది ఉపయోగపడతాయి. ఇప్పుడు మీకు ప్రెజల్ వర్బ్స్ కావచ్చు, వొకాబులరీ కావచ్చు, అదే రకంగా క్వశ్చన్ ట్యాగ్ కావచ్చు. నేను ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేశాను. అయితే చాలామంది ఏం చెప్పారంటే, సార్ మెథడాలజీ బిట్స్ బాగా ఉపయోగపడ్డాయి సార్, మీరు చెప్పినటువంటి వచ్చినాయి సార్ అంటే క్వశ్చన్స్ పంపించండి అంటే సార్ గుర్తులేవు సార్ అని చెప్తున్నారు. సో మీరు క్వశ్చన్స్ పంపిస్తేనే కదా నాకు తెలిసేది, నేను మళ్ళీ కొంతమందికి సమాచారం అయితే అందిస్తాను. సో ఏది ఏమైనా ఇలాంటి క్వశ్చన్స్ ఈరోజు కొన్ని అయితే మన ఆస్పిరెంట్స్ పంపించడం జరిగింది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉందనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. టెట్ ఎగ్జామ్ మీకు ఎప్పుడు ఉందనేటువంటిది కామెంట్ చేయండి. ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఏ రకంగా ఉందంటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది యావరేజ్గా, అంటే మరీ హార్డ్గా లేదు, మరీ ఈజీగా లేదు, యావరేజ్గా ఉంది అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. ఇది అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ రావడం అనేటువంటిది కామన్ అండి, ఎందుకంటే పేపర్ 2 కాబట్టి ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది రావడం అనేటువంటిది కామన్. సో ఈ రోజుకి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఈవినింగ్ ఎగ్జామ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ క్వశ్చన్స్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.